ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కటి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకువచ్చారండి. తల్లి, నిన్ను వెతుక్కుంటూ నేను రాను బిడ్డ, నా మాట నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు, నీ మీద కోపం పోవాలంటే ఒక్కసారి విను తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే ముందుకు తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకు ఎలాంటి సందేశాన్ని అందించాలని అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందామా? బిడ్డ, ఎప్పుడూ కూడా నీ ఇంటి వాకిలి నిలిచి ఉన్నాను, ఏదో ఒక రూపంలో నీ దగ్గరికి నేనే వస్తున్నాను బిడ్డ. కానీ ఈరోజు నీకు చెబుతున్నాను విను, నీ మీద ఎంతో కోపంగా ఉంది బిడ్డ, ఇక మీద నుంచి నీ దగ్గరికి రాను. ఎందువల్లంటే నా మాటల్ని నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు, నా మాట మీద నీకు నమ్మకం లేకుండా అశ్రద్ధగా ఉన్నావు, నా మాటల్ని నువ్వు లెక్క చేయకుండా ఉన్నావు బిడ్డ. కాబట్టి నా ఆగ్రహానికి నువ్వు గురు అయ్యావు. ఇక మీదట నిన్ను వెతుక్కుంటూ నేను రాను బాబా. మిమ్మల్ని కాపాడే దైవం నువ్వు, అలాంటిది నువ్వేం రాను అంటే చెప్తే నువ్వే మా పైన ఆగ్రహిస్తే మేమింకా ఎవరి దగ్గరకు వెళ్ళాలి బాబా అంటావు. కానీ నా మనసు కరగదు బిడ్డ. ఎందువల్లంటే నాకు అంతా ఖాయం కలిగింది కాబట్టి, నా మనసును నువ్వు అంత బాధ పెట్టావు కాబట్టి ఎన్నోసార్లు నీకు చెప్తూనే ఉన్నాను బిడ్డ, నీకు ప్రతిసారి కూడా చెప్తూనే ఉన్నాను. కాస్త ఆలస్యమైనా సరే నీ కోరిక తీర్చే బాధ్యత నాది బిడ్డ అని నేను చెప్తూనే ఉన్నాను. అందుకు కాస్త ఓపిక పట్టమని కూడా చెప్తూనే ఉన్నాను. నేను చెప్తున్న కొద్దీ నువ్వు వింటున్నావు, కానీ ఆ తర్వాత బాబా ఎప్పుడూ కూడా ఇలానే చెప్తారు అని చెప్పి ఎప్పుడూ కూడా ఆయన అలాగే అంటాడులే అని ఎంతో నిర్లక్ష్యంగా, శ్రద్ధ అంటే అశ్రద్ధ చేస్తున్నావు బిడ్డ, విరక్తితో ఉన్నావు. అప్పుడు నా మీద నీకు నమ్మకం ఏమన్నా ఉన్నట్ట? నా మాటలు నువ్వు అశ్రద్ధ చేస్తుంటే కదా బిడ్డ. అలాంటప్పుడు నేను నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు. నువ్వు అర్థం చేసుకోలేనప్పుడు, నా మాట మీద నీకు అసంతృప్తి కలిగినప్పుడు ఎందుకు నిన్ను చెప్పాలి బిడ్డ? చెప్పు, నీ దగ్గరికి నేను ఎందుకు రావాలి? నా మీద నమ్మకం ఉంచి ఓపికగా ఉండు, సహనం అనేది ఉండు, సబూరితో ఉండడని ఎంతో మంచి చేస్తుందని చెప్పినా కూడా నువ్వు వినకుండా ఉన్నావు. అయినా ఇన్ని రోజులు బాబా నువ్వు చెప్తున్న మాటలు వింటున్నాము. కాలం కరిగిపోతుంది, కానీ ఏ కోరిక మాత్రం తీరడం లేదు తండ్రి. నేను అనుకున్న దాన్ని మాత్రం సాధించలేకపోతున్నాను. నేను అనుకున్నది నాకు ఇప్పుడు ఇస్తావని ఎదురు చూసి ఎదురు చూసి ఎంతో విసుగ్గా ఉంది బాబా. అలాంటిది నేను తొందరపడటం, నేను అతురుసు పడటం సాహసమే కదా బాబా. అలాంటిది నా మీద ఎందుకు కోపంగా ఉన్నావు అని నువ్వు నన్ను అడిగినా కూడా సమాధానం నేను చెప్పగలను. నువ్వు చిన్న బిడ్డగా ఉన్నప్పుడు నీ తల్లిదండ్రులు నిన్ను ఎత్తుకొని తీసుకెళ్ళినప్పుడు అక్కడ నువ్వు ఏదో ఒక వస్తువుని అడుగుతూ ఉన్నావు. అది నీకు ప్రమాదకరం, అది తింటే నీకు బాగా జలుబు చేస్తుంది, ఆరోగ్యం కూడా పాడవుతుందని దాన్ని నీకు కొనివ్వకుండా, అది నీకు కొనిస్తే మంచిది కాదని తెలిసి కూడా రేపు కొనిస్తాలే, ఇప్పుడు డబ్బులు లేవు, ఎల్లుండి కొనిస్తాలే అని, ఈ వస్తువు ఇప్పుడు బాగా పాడైపోయింది, ఇంకోసారి కొనిస్తానని చెప్పి ఏదో ఒక మాయమాటలు చెప్పి నిన్ను ఇంటికి తీసుకొని వెళ్తారు. అలా మాయమాటలు చెప్పి కొనివ్వకుండా ఉంటే నీ మీద నీ తల్లిదండ్రులకు ప్రేమ లేనట్టా చెప్పు? నీ మీద ప్రేమ ఉంటేనే కదా ఆ వస్తువు నీకు ప్రమాదకరం కాబట్టి ఏదో ఒక మాయమాటలు చెప్పి నీకు కొనివ్వకుండా చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఆ వస్తువు నీకు ప్రమాదకరమైన నీకు చెప్పినా కూడా ఆ సమయంలో నీకు అర్థం కాదు కదా. ఆరోగ్యం పాడవుతున్నా మంచిది కాదన్నా సరే ఆ వస్తువు తింటే నీ ఆరోగ్యము చెడు కలిగిస్తుందని కూడా నీకు ఆ సమయంలో చెప్తే అర్థం కాదు బిడ్డ. అలానే నేను కూడా నీ కోరిక తీరడం లేదని, నువ్వు అనుకున్నది జరిపించడం లేదని అన్నప్పుడు కొద్ది కాలం తరువాత అయ్యో నా బాబా నాకు అందుకోసం నాకు ఈ కోరిక తీర్చలేదని నీకే తప్పకుండా అర్థమవుతుంది బిడ్డ. ఈ విషయాన్ని నువ్వు వదిలేసి ఎన్నోసార్లు నువ్వు నా కోరిక తీరడం లేదు బాబా, నాకు మాత్రమే ఎందుకు నన్ను ఇలా చేస్తున్నావు, ఇలా చూస్తున్నావు, నా మీద నిష్ఠూరాలతో ఓపిక లేని జీవితాన్ని గడుపుతూ నవ్వుతూ నువ్వు బాధపడుతూ ఉన్నావు బిడ్డ. నువ్వు అలా బాధపడితే నిన్ను ఎంచుకున్న నీ తండ్రి కూడా బాధపడతాడు కదా తల్లి. నీ సాయి మీద నమ్మకం లేకుండా నా బిడ్డ ఇంతగా బాధపడటం పంచుకుంటూ ఉన్నప్పుడు నేనెందుకు నా బిడ్డకి హామీ ఇవ్వాలి చెప్పు?
నీ దగ్గరికి నేను ఎందుకు రావాలి? నాకు కూడా ఒక మనసు అనేది ఉంటుంది కదా తల్లి. అందువల్లే ఈరోజు నీ పైన కోపంగా ఉన్నాను. కాబట్టి నీ తల్లిదండ్రులు ఏదైనా సరే నీకు ఒక వస్తువు కావాలి అంటే అది చెడ్డదని చెప్పి తెలిసినప్పుడు ఎలా ఇవ్వాలో, అంతేకాకుండా ఇప్పుడు నువ్వు కూడా నేను నీకు తండ్రి స్థానంలోనే ఉన్నాను బిడ్డ. నా బిడ్డలు ఏదైనా ఒక వస్తువు అడిగినా, ఏదైనా ఒక బంధాన్ని దగ్గర చేయమని అడిగినా ఆ బంధాన్ని దగ్గర చేస్తే నీకు ఎలాంటి ప్రమాదం అని చేసి వారిని ఆ సమయంలో దూరం చేస్తాను బిడ్డ. అది నీకు సమయంలో అర్థం కాదు. కొన్ని రోజులు గడిచిన తరువాత నా బాబా ఏది చేసినా నా మంచి కోసమే చేశారులే, అందుకే నా బాబా అప్పుడు నా కోరుకున్న వ్యక్తితో నాకు పెళ్లి జరిపించడం లేదు, నాకు ఎంతో మంచి పని చేశారని నువ్వే నాకు కృతజ్ఞతలు చెప్పుకుంటావు. నీ సాయి తండ్రి ఉద్దేశం ఒకటేనమ్మా, నువ్వు ఎలాంటి ఆపదలో కూడా చిక్కుకోకూడదు, ఎలాంటి సమస్యల్లో కూడా, ఎలాంటి ఇరకాటంలో కూడా పడకూడదనే ఉద్దేశంతోనే నేను అలా ఆలస్యం చేస్తూ రేపు జరుగుతుందని, వచ్చే వారం జరుగుతుందని చెప్తూనే వస్తున్నాను. కానీ తప్పకుండా జరిపే తీరుస్తాను తల్లి. నా బిడ్డకి ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు తెలియదా చెప్పు బిడ్డ. అన్నీ కూడా సమయానికి సమకూర్చే బాధ్యత నాది అని చెప్తున్నా కూడా నువ్వు అసలు కూడా అర్థం చేసుకోలేకపోతున్నావు తల్లి. నాకు ఎన్నో రోజులుగా బాబా ఒక సొంత ఇల్లు కావాలి అని ఆశగా ఉంది బాబా అని నువ్వు ఆరాట పడుతున్నావు. కానీ దానికోసం నీ ప్రయత్నం నువ్వు చేస్తూ ఉండు. నువ్వు ఎంత ప్రయత్నిస్తూ ఉన్నా, ఎన్నో సంవత్సరాలుగా ప్రయత్నిస్తూ ఉన్నా నీకు విఫలం అనేది అవుతుంది బిడ్డ. అలాంటప్పుడు నిన్ను దూరం చేసుకుంటానా? కాదు కదా తల్లి. ఎందువల్ల అంటే ఆ గృహప్రవేశం అనేది నువ్వు చేయలేకపోతున్నావు. నువ్వు నీ సొంత ఇంటి గృహం అనేది ఎందుకు అసలు నిర్మించుకోలేకపోతున్నావంటే మీ శక్తికి మించి అప్పులు చేసి ఆ ఇల్లును కడతావు. ఆ తర్వాత జీవితాంతం అప్పులు తీర్చలేక బాధపడుతూ ఉంటావు బిడ్డ. అది నీ తండ్రి చూడలేడు కదా. అందువల్ల మీ స్తోమత వచ్చినప్పుడే నీకు ఇల్లు కట్టుకోగల శక్తి అనేది నేను ఇస్తాను. అంతేగాని గొప్పలుగా పోయి అన్యాయంగా అప్పులు పాలయ్యి బాధపడుతుంటే నీ తండ్రి చూడగలడా చెప్పు తల్లి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే నీకు అర్థమయ్యేలాగా ఈరోజు వివరంగా చెప్పాలని నేనే వచ్చాను. నీ బాబా కోపంతో చెప్పినా నీకు అర్థమవుతుందని నీ బాబాకి తెలుసు తల్లి. నాకు నా బాబా ఏదైనా ఒక వస్తువు ఇవ్వలేదు అంటే అందులో ఏదో ఉండే ఉంటుంది, అందులో ఏదో ప్రమాదం ఉంటే ఉంటుందని నువ్వు ఎప్పుడూ కూడా అర్థం చేసుకోవాలి.
తప్పకుండా ఆ సమయానికి, నాకు ఇవ్వవలసిన సమయానికి తప్పకుండా నా సాయి ఇస్తాడు. నాకు అవసరమైనది మాత్రమే ఇస్తాడని నువ్వు గ్రహించుకోవాలి బిడ్డ. నీకు ఇచ్చిన దాంట్లో, నీకు ఉన్న దాంట్లో సంతృప్తి పడాలి కానీ, అంతేకాని లేని దానికోసం ఆరాటపడుతూ అది జరగలేదు, ఇది జరగలేదని, నాకు అదృష్టం లేదు, నాకు ఆ భగవంతుడు సహాయం చేయడం లేదని నీకు నువ్వే ఇతరులతో పోల్చుకుంటూ నీ జీవితంలో ఉండేటువంటి సంతోషమంతా కూడా పోగొట్టుకుంటున్నావు బిడ్డ. అవన్నీ చూసినప్పుడు నాకు ఎంతో బాధగా ఉంటుంది. ఎన్నిసార్లు ఎన్ని మాటలు చెప్పినా నా బిడ్డ మారదు, ఇంతేనా నన్ను అర్థం చేసుకున్నది? నీ బాబా బాధను కూడా కాస్త అర్థం చేసుకో బిడ్డ. నీకు అవసరమైనది సరైన సమయంలో తప్పకుండా ఇస్తాను. నీకు ఏది మంచిదో అది మాత్రమే ఇస్తాను. నీకు కావలసింది తప్పకుండా ఆలస్యమైనా సరే నీ దగ్గరికి చేరుస్తాను. ఈ సమయంలో చేరితే నీ పని అనుకూలంగా సహాయపడుతుందో ఆ సమయంలోనే తప్పకుండా నీకు చేరేలా వరం అందిస్తాను. ఈ విషయాన్ని ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకో బిడ్డ. ఇక నుంచి నువ్వు అసలు దిగులు పడాల్సిన అవసరమే లేదు. నీకు ఆనందాన్ని, సంతోషాన్ని ఇచ్చే బాధ్యత కూడా నాదే. నీకు కావాల్సింది తప్పకుండా నిన్ను చేరేలా నేను చేస్తానమ్మా. నీ బాబాకి ఎప్పుడు ఏది ఇవ్వాలో తెలుసు కదా. నువ్వు ఏ రోజు కూడా ఆందోళన పడవద్దు. నా బాబా నాకు ఇది ఇవ్వలేదని బాధపడవద్దు. నీకు మేలు కోరిదై ఉంటుందంటే, నీకు అది మంచి చేస్తూ ఉంటుందంటే అది నీకు ఇచ్చే బాధ్యత నాదేనమ్మా. ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండు, ప్రశాంతంగా ఉండు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి ఒక చక్కటి సందేశం ద్వారా మనకు తెలియజేస్తున్నారండి. సర్వేజన సుఖినోభవంతు. జై సాయిరాం.